లేడీస్కి ఉదయమే చాలా హడావిడిగా ఉంటుంది కదండి, బాక్సులు పెట్టడము, వంట చేయడము ఇవన్నీ. అటువంటి సమయంలో ఇలాగ సింపుల్గా ఒక రొట్టె వేసేసామంటే కళాయి రొట్టె చాలా తొందరగా అయిపోతుంది, మనకి టైం కలిసి వస్తుందండి. ఆరుగురికి ఫుల్గా ఒక్కసారి మనం ఈ టిఫిన్ చేసి పెట్టేయచ్చు అనమాట. అంత ఈజీగా అయిపోతుందండి. దీంట్లోకి కాంబినేషను చట్నీ కూడా చేశాను. చట్నీ కూడా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపించానండి. ఈ రెండు ఏ విధంగా చేయాలనేది కంప్లీట్గా చూసేయండి. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన ఛానల్లో ఒక చక్కని బ్రేక్ఫాస్ట్ చేస్తున్నానండి. అదేంటంటే కళాయి రొట్టె అనమాట. కొంచెం లావుగా ఉంటుందండి. అది మధ్యలో గ్లాస్ పెట్టి చేస్తాను. ఆ కళాయి రొట్టె చాలా టేస్ట్గా ఉంటుందండి. సేమ్ కేక్ లాగా స్పాంజ్ లాగా వస్తుంది అనమాట. అంత బాగుంటుందండి. అది ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. దానికి చట్నీ ఏంటనుకుంటున్నారు? కొబ్బరి, వేపుడు శనగపప్పు, పచ్చిమిర్చి వేసి చక్కగా చేస్తానండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ రెండిట్ల కాంబినేషను అద్భుతంగా ఉంటుంది అనమాట. ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తానండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి, ఓకేనా? రండి మరి కిచెన్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక 4-5 గంటల ముందు ఒక గ్లాస్ పప్పు తీసుకొని నానబెట్టేసానండి. శుభ్రంగా నానిపోయిందండి. నానిపోయిన తర్వాత శుభ్రంగా కడిగేసి ఈ గ్రైండర్ ఆన్ చేసి అప్పుడు కొంచెం కొంచెం పప్పు వేసుకుంటూ గ్రైండ్ చేయాలి. మన కళాయి రొట్టెకి పిండి గట్టిగా ఉండాలండి. అలాగే బాగా మెత్తగా రుబ్బుకోవాలి. ఈ పిండి నలిగే లోపల మనం రవ్వ నానబెట్టుకుందామండి. ఒక గ్లాస్ పప్పుకి 3 గ్లాసులు ఇడ్లీ రవ్వ వేసి 2-3 సార్లు శుభ్రంగా కడిగేయాలండి. కడిగేసి నానబెట్టేసి ఉంచేసాను. ఈ లోపల పప్పు చక్కగా నలిగిపోయిందండి. నలిగిపోయిన తర్వాత ఇలా తిరుగుతూ ఉండగానే ఇలా మనం చేత్తో ఒక సైడ్ నుంచి తీసేసుకోవచ్చు. ఈ విధంగా పిండి అంతా బౌల్లోకి తీసేసుకున్న తర్వాత మనం రవ్వ శుభ్రం కడిగేసి నానబెట్టి ఉంచాం కదండి. ఈ రవ్వ నేను నీళ్లు పిండేసి బాగా గట్టిగా పిండాలండి. ఇలా వాటర్ అంతా పిండేసిన తర్వాత మనం పిండి రుబ్బుకున్నాం కదా, ఆ పిండిలో వేసేసుకోవాలి. రవ్వ అంతా ఇదే విధంగా నీళ్ళన్నీ పిండేస్తూ వేసుకోవాలండి. నీళ్ళు ఉన్నాయనుకోండి ఈ పిండి ఈ రవ్వ కలిసి లూజ్ అయిపోద్ది అనమాట. మనం వేసేది కళాయి రొట్టె కాబట్టి కొంచెం పిండి గట్టిగానే ఉండాలి. అంతా వేసేసుకున్న తర్వాత బాగా కలిపేయాలండి. ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి ఓవర్ నైట్ ఉంచేయాలన్నమాట. ఇడ్లీకి అయితే లూజ్గా ఉన్నా పర్వాలేదండి, కానీ రొట్టెకి అయితే మాత్రం పిండి గట్టిగా ఉండాలి. ఇలా రాత్రంతా పులుసు పెట్టి ఉంచడం వల్ల ఇడ్లీ ఏ విధంగా చక్కగా మనకి మెత్తగా దూదిలా వస్తుందో అలాగే రొట్టె కూడా స్పాంజ్లా వస్తుందండి. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేద్దరు కానీ ఇది చూసిన తర్వాత. ఇలా బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి నైట్ అంతా ఒక సైడ్ పెట్టేసుకోవాలి.
ఇప్పుడు మర్నాడు మార్నింగ్ అండి. ఇదిగో చూడండి, చక్కగా పులిసింది పిండి. ఈ విధంగా అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. సాల్ట్ వేసిన తర్వాత బాగా కలిపేయాలి. ఎంత బాగా మృదువుగా రుబ్బుకుంటే పిండి అంత స్పాంజ్లా వస్తుందండి రొట్టె. అంత మెత్తగా దూదులాగా రుబ్బాలన్నమాట. అది పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక కళాయి తీసుకుని, కళాయి వేడైన తర్వాత ఆయిల్ వేసి ఒక గ్లాస్ తీసుకుని గ్లాసులో సగం వరకు నీళ్లు పోసి ఈ మధ్యలో పెట్టేయాలండి. ఇలా పెట్టేసిన తర్వాత మనం చుట్టూ ఈ కలుపుకున్న పిండిని వేసేసుకోవాలి. ఇదేనండి కళాయి రొట్టె అంటేనే ఈ విధంగానే వేస్తారు. ఈ మధ్యలో గ్లాసులో నీళ్లు పోసి పెట్టడం వల్ల ఈ గ్లాసులో ఉన్న నీళ్లు మరుగుతూ ఉంటాయి కదండి. ఆ మరగడం వల్ల ఈ చుట్టూ ఉన్న ఈ పిండి కూడా లోపల మంచిగా ఉడుకుతుంది అనమాట. అసలు ఏ విధంగానూ కూడా మాడిపోదండి రొట్టె. మీడియం ఫ్లేమ్ మీద నిదానంగా కాల్చాలి. ఇదంతా సమానంగా చేసేసుకోవాలండి. పిండి ఎంత ఎక్కువ వేసుకున్నా కూడా పర్వాలేదు, చక్కగా ఉడికిపోతుంది లోపల. పైన జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి. మాకు జీలకర్ర వేయటం అంటే చాలా ఇష్టం రొట్టెల్లోనే, అందుకని నేను కొంచెం వేస్తున్నాను. ఇలా వేసేసిన తర్వాత మీడియం ఫ్లేమ్ మీద అలా నిదానంగా ఉడకనివ్వాలండి. మూత పెట్టేసి 20 నిమిషాల నుంచి 30 నిమిషాల వరకు ఉడుకుతుందండి మీడియం ఫ్లేమ్ మీద. ఇదిగో చూడండి, చక్కగా నీళ్లు మరుగుతూ ఉన్నాయి కదా. ఇప్పుడు ఉడికింది లేనిది తెలియాలి అంటే జస్ట్ వేలు పెట్టి మనం ఇలాగా టచ్ చేసామంటే సరిపోతుందండి, మనకు తెలిసిపోద్ది అనమాట. ఉడికిపోయిందండి, పక్కన పెట్టేసుకుని చల్లారాలి. చల్లారిన తర్వాత మనం తీసుకుందాం. ఈ లోపల చట్నీ కోసం ఒక కళాయి పెట్టానండి. అది వేడైన తర్వాత చిన్న అల్లం ముక్క వేసి వేగిస్తున్నాను. అల్లం కూడా కొంచెం వేగిన తర్వాత 4-5 పచ్చిమిరపకాయలు తీసుకుని ఇవి కూడా వేగించాలండి. వేపుడు శనగపప్పు కొబ్బరి పచ్చడి చేస్తున్నానండి నేను. ఈ కళాయి రొట్టెకి ఈ పచ్చడి అయితే చాలా సూపర్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఒక కప్పు వేపుడు శనగపప్పు వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు కొబ్బరి ముక్కలండి, పచ్చి కొబ్బరి ముక్కలు వేస్తున్నాను. వేసి ఇవన్నీ కూడా దోరగా వేగించాలి. ఇవన్నీ చక్కగా వేగిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకుని బాగా చల్లార్చాలండి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. మిక్సీ జార్లో వేడివేడిగా వేసుకోకూడదండి, బర్నర్ పోతుంది, కాలిపోద్ది అనమాట. ఇప్పుడు ఇందులో ఒక 2 పొట్టు తీసేసిన వెల్లుల్లి రేకలు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను సాల్టు, కొంచెం అంత చింతపండు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక చూడండి, చట్నీ అయితే సూపర్గా రెడీ అయిపోయింది. మనకి బయట హోటల్స్లో ఉంటాయి కదండి, సేమ్ అదే విధంగా చేశాను. సేమ్ ఇదే విధంగా చేస్తారు అక్కడ కూడాను, అదే ఫ్లేవర్ వచ్చిందండి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుని చక్కగా తిరుగుమూత వేసేసుకుంటే మంచి టేస్ట్గా ఉండే చట్నీ రెడీ అయిపోయినట్టే. ఈ కళాయి రొట్టెకి ఈ చట్నీ సూపర్ కాంబినేషన్ అనమాట. ఇదిగోండి, పోపు వేసేస్తున్నాను.
ఆవాలు, కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంతేనండి. ఇదే సరిపోతుంది. పోపుకి వేసేసుకుంటే కొంచెం కమ్మగా ఉంటుంది అనమాట. నేను మ్యాక్సిమం పోపులు వేయనండి, కానీ ఈరోజు మీకోసం వేసాను అనమాట. అంతేనండి. ఇప్పుడు కళాయి రొట్టె చూద్దాము. ఇదిగో చూసారా, చక్కగా చల్లారింది. చల్లారిన తర్వాతే వస్తుందండి. ఈ వాటర్ మాత్రం వేడిగానే ఉన్నాయి ఇంకాను. ఆ గ్లాస్ ఇలా తీసేసిన తర్వాత పైన ఒక ప్లేట్ పెట్టి మనం ఇలా తిరిగేసామనుకోండి, సేమ్ కేక్ లాగే అనమాట, ఈజీగా వచ్చేస్తుంది. పైగా మనం నాన్ స్టిక్లో వేసాం కదండి, చాలా ఈజీగా వస్తుంది అనమాట. ఇంకా అల్యూమినియం దాంట్లో కూడా వేస్తారు, అందులో వేసినా కూడా చాలా బాగా వస్తుంది. చూడండి ఎంత సూపర్గా వచ్చిందో, సేమ్ కేక్ లాగే ఉంది. చాలా బాగుంది కదండి చూడడానికి. టేస్ట్ కూడా అంతే అదిరిపోద్ది అనమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్టీగా చేసుకోవచ్చు. చూసారా ఎంత మెత్తగా ఉంటుంది లోపల. లోపల కూడా చక్కగా ఈ గ్లాస్ పెట్టడం వల్ల లోపల కూడా బాగా ఉడుకుతుందండి. అసలు డౌటే ఉండదన్నమాట, ఉడకదేమో అన్న డౌటే రాదు. ఇప్పుడు మనం నైఫ్ తీసుకుని చక్కగా కట్ చేసామంటే కేక్ కట్ చేస్తున్న ఫీలింగ్ వస్తుందండి. చూస్తుంటే మీకే తెలిసిపోతుంది కదా ఎంత బాగుంటుంది అనేది. ఇలా చేసి పెట్టామంటే చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇదిగో చూడండి, స్పాంజ్లా ఉంది, ఎంత మెత్తగా ఉన్నదో చూడండి. బాగా కుదిరిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈరోజే చక్కగా పప్పు నానబెట్టి పిండి రుబ్బేసుకుని రేపు మార్నింగే ఈ బ్రేక్ఫాస్ట్ చేసేసుకోండి. ఇంకెందుకు లేటు, టేస్ట్ చూసేద్దాం పదండి. ఇదిగోండి, చక్కగా నోరించే బ్రేక్ఫాస్ట్ కళాయి రొట్టె రెడీ అయిపోయిందండి. ఎంత బాగా వచ్చిందో చూడండి, సేమ్ కేక్లా ఉందన్నమాట. ఇక్కడ ఒక ముక్క మిస్ అయిందండి, ఎందుకంటే మా చిన్నమ్మాయికి టిఫిన్కి టైం అయిపోయింది, తొందరగా పెట్టాలి కదా, అందుకని కొంచెం కట్ చేసి పెట్టేశాను అనమాట. ఎంత బాగా వచ్చిందో చూడండి, సేమ్ కేకే అంత స్పాంజ్లా వచ్చింది. అసలు మాడదండి, ఈ విధంగా వేసుకుంటేనే చాలా బాగా వస్తుంది అనమాట రొట్టె. ఇలా చేసి పెట్టేవారు అనమాట. మనకి పని ఎక్కువగా ఉండకోకుండా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఒక్కసారే ఈ పిండి అంతా రొట్టె కింద వేసేసుకున్నాం అనుకోండి, ఈ రొట్టెని ఇంచుమించు ఐదుగురు ఆరుగురికి బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది అనమాట. అలా ఇడ్లీ అనుకోండి ఒక్కొక్కటి ఒకటి తీయాల్సి వస్తుంది, అది కూడా కొంచెం పని ఎక్కువే అవుతుంది. దోశలు కానీ ఇవన్నీ పని ఎక్కువే అవుతుంది. ఈ సింపుల్గా ఇలా చేసుకున్నామంటే మనకి లేడీస్కి అయితే చాలా ఈజీగా ఉంటుంది అనమాట.
ఈజీ పని చూస్తున్నావా?
అవును, మరి ఈజీ మెథడ్లో కూడా చూసుకోవాలి కదండి. మనం ఎంతసేపు కిచెన్లోనే ఉండిపోతూ ఉంటాం కదా, కొన్ని కొన్ని ఈజీ ట్రిప్స్ కూడా చేసుకుంటూ ఉండాలి. ఇదిగోండి చట్నీ కూడా చేశాను. చట్నీ కూడా వీడియో చూపించాను కదా మీకు. వేపుడు శనగపప్పు కొబ్బరి అనమాట, పచ్చిమిరపకాయలు వేసి చేశానండి. చాలా అంటే చాలా బాగా కుదిరింది. ఇప్పుడు ఈ చట్నీతోటి ఈ రొట్టె తింటే చాలా కమ్మగా ఉంటుంది అనమాట. ఇప్పుడు మా వారు వడ్డిస్తాను.
ఇదిగో ఈ పక్కన చూసారా,
వడ్డిస్తావా అని చూస్తున్నాను నేను.
పైన ఇలాగ జీలకర్ర వేసుకోవాలండి. ఇలా జీలకర్ర వేసుకోవడం వల్ల మనకి అరుగుదలకి కూడా ఏమి సమస్య ఉండదండి, ఫ్రీ డైజెషన్ అవుతుంది అనమాట. ఓకే, ఇదిగోండి చట్నీ. ఇప్పుడు కారపొడి కూడా వేస్తాను మీకు. ఇలా చూపించి
కారపొడి, నెయ్యి అన్నీ వేయాలి.
అన్నీ వేస్తాను. మొన్న నేను ఒక వీడియో చేసి పెట్టానండి, గీ కారం తట్టి ఇడ్లీ అనమాట. అందులో చేశానండి ఈ కారపొడి. ఇది కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి సైడ్ ఇలా వేసేసుకుంటే ఇందులో నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుందండి. ఇలా చేసి పెట్టేసుకోవాలన్నమాట. చేసి పెట్టుకుంటే మనం డైలీ ఒక్కొక్కసారి చట్నీ చేసుకోకపోయినా ఈ కారపొడి నెయ్యి వేసుకుని కూడా చాలా ఈజీగా తినేయచ్చు అనమాట. ఓకే, ఏమండి టేస్ట్ చేయండి. మీకు నెయ్యి వేస్తాను అండి ఫస్ట్. ఇలా రౌండ్గా చేసుకుని
నెయ్యి వడ్డించుకుంటా ఏంటి అసలు? నెయ్యి ముందు వడ్డించాలి నువ్వు.
నెయ్యి వేసుకుని ఇప్పుడు టేస్ట్ చూసి చెప్పండి.
మెత్తగా ఉందా? బాగుందా?
బాగుందా?
బాగుంది. నీకు పని తగ్గింది.
ఎంత పని తగ్గడం ఏంటి, వెరైటీగా టేస్టీగా చేశాను కదండి.
బాగుంది. స్పాంజ్లా ఉంది.
మధ్యలో గ్లాస్ పెట్టాను కదండి నీళ్ళు పోసి. ఆ గ్లాస్ పెట్టడం వల్ల లోపల కూడా చక్కగా ఉడుకుతుంది అనమాట. ఇదిగోండి గ్లాస్ తీయటం చూపించాను కదా మీకు.
ఇంత దలసరిగా వేసినా కూడా చాలా బ్రహ్మాండంగా ఉడికింది.
అవును, ఎందుకంటే మధ్యలో గ్లాస్ పెట్టానండి, గ్లాస్లో వాటర్ వేసి పెట్టాను అనమాట. ఆ వాటర్ బాయిల్ అవుతూ ఉంటుంది కదండి, ఆ వేడితోటి లోపల కూడా చక్కగా ఉడుకుతుంది అనమాట రొట్టె. నాకైతే బాగా నచ్చిందండి రొట్టె. ఎంత చక్కగా అసలు మాడిపోకుండా ఎంత బాగా ఉడికిందో చూడండి, చక్కగా కాలింది. ఈ ప్లేట్లు చూసారా, ఇవి ఇత్తడివేనండి, కానీ ఈ షైనింగ్ పోదనమాట. ఈ షైనింగ్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది. నేను డీమార్ట్లో తీసుకున్నానండి ఈ ప్లేట్లు. అసలు కలర్ పోతుందా ఉంటుందా అని టెస్ట్ చేయడం కోసం రెండే ప్లేట్లు తీసుకున్నాను, కానీ చాలా బాగున్నాయి, చాలా అందంగా కూడా ఉన్నాయన్నమాట. టిఫిన్ ఇందులో తినాలనిపిస్తుంది, అందుకని ఈ రెండు ప్లేట్లు పెట్టాను ఈవేళ మాకిద్దరికి.
నువ్వు కూడా టేస్ట్ చెయ్.
చాలా బాగుంది,
నెయ్యి కారపొడి, చట్నీ
బాగుంటుంది.
అదిరింది. మధ్యన గ్లాస్ పెట్టి నీళ్ళు పోసావు కదా, అందుకని బాగా ఉడికింది.
అవును.
అద్భుతంగా ఉంది. చక్కగా ఈ టిఫిన్ చేసేసిన తర్వాత చక్కగా కమ్మని కాఫీ కలుపుకొస్తాను మీకు.
అది యాజ్ యూజువల్.
చాలా బాగుందండి, ట్రై చేయండి. ఇలాగా చక్కగా మనకి సింపుల్గా టేస్టీగా చేసేసుకోవచ్చు అనమాట. ఓకే అండి, మనకి లేడీస్కి కొంచెం పని తక్కువగా ఉండేలాగా నేను చిన్న టిప్ తోటి చేశాను అనమాట. ఈ రొట్టు బ్రహ్మాండంగా ఉంటుందండి. ఈ రెసిపీ నేను మా పెద్ద ఆడపడుచు గారి దగ్గర చూసి నేర్చుకున్నాను అనమాట. ఆవిడ ఇలాగే ఎక్కువ మంది ఉన్నారనుకోండి ఇంట్లోని, ఆవిడ ఇలాగే పిండి రుబ్బేసి నైటే రుబ్బేసుకుని ఉంచేసుకుంటాం కదా, దాంతో చక్కగా ఇలా వేసేసేది అనమాట. ఒక్క రొట్టె వచ్చేసి ఒక ఐదుగురు ఆరుగురికి టిఫిన్ సరిపోతుంది. ఎక్కువ తినలేరు కదండి టిఫిన్. ఇలాంటి చిన్న చిన్న ముక్కలు 2 ముక్కలు అయితే సరిపోద్ది. ఐదుగురికి కాకపోతే ఆరుగురికి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఆ విధంగా చేసి పెట్టేవారండి మా ఆడపడుచు. అంటే ఎక్కువ మంది ఉన్నప్పుడు, అదే ఇంట్లో ఎక్కువ జనం ఉన్నప్పుడు మీరు కూడా ఇలాగ ప్రిపేర్ చేసుకోండి, తొందరగా అయిపోతుంది అనమాట. ఓకే అండి, ఇప్పుడు ఈ టిఫిన్ తినేసిన తర్వాత అప్పుడు కాఫీ కలుపు వస్తాను ఇంటికి. ఇదిగోండి, నేను టీ పెడదాం అనుకున్నాను, కానీ మీరు కాఫీ కాఫీ అన్నారు కాబట్టి మీకు కాఫీ తీసుకొచ్చా. ఇదిగోండి మీకు కాఫీ.
ఈ టిఫిన్ తిన్న తర్వాత ఖచ్చితంగా కాఫీ తాగాలి.
అవును,
రెడీ? ఏయ్,
కాఫీ అంటేనే ఎక్కువ ఇష్టం అండి మాకు. నేను కూడా కాఫీ తాగుతాను ఒకసారే అంతే, ఇంక మళ్ళీ తాగను.
నేను ఎన్నిసార్లైనా తాగుతా.
పీపాలు పీపాలు తాగుతారు ఇస్తేనే.
ఇవ్వట్లేదు కదా మరి.
ఎందుకు ఇస్తామండి అస్తమాటను.
రోజుకి 2 times or 3 times అంతే కదా.
అంతే మరి. 2 times 3 times అని అంటే అది చాలా ఎక్కువ కదా.
ఆఫీస్లో ఉన్నప్పుడు 5-6 సార్లు తాగేవాళ్ళం మరి కాఫీలు.
ఆఫీస్లో తాగుతారులే ఎవరు వచ్చినా. మొత్తం ఫస్ట్ అయితే టీలో ఆర్డర్ పెట్టేసుకుంటూ ఉంటారు.
టీ కాదు మరి కాఫీయే.
కాఫీ కాఫీ నేనే అలవాటు చేశాను అసలు మీకు.
కాఫీ కాఫీ
బాగుంది, వేడిగా ఉందండి. వేడిగా నేను తాగలేను, ఈయనైతే తాగేస్తారు. నాకు బాగా చల్లారిపోవాలి.
బాగుంది కాఫీ.
ఓకే అండి, ఇలాంటి టిఫిన్ తిన్న తర్వాత నిజంగానే ఇలాంటి కాఫీ తాగితే అమృతంలా ఉంటుంది అనమాట బ్రేక్ఫాస్ట్. మధ్యాహ్నం 2 గంటల వరకు ఇంకా అసలు భోజనం సంగతే మర్చిపోతాం.
సంపూర్ణ అల్పాహారం అయిపోద్ది.
అవును. ఓకే అండి, బ్రేక్ఫాస్ట్ అయితే చాలా బ్రహ్మాండంగా ఉంది, ట్రై చేయండి తప్పకుండాను. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Bye.
Bye.